Ramnagar Bunny రచ్చ రచ్చ చేసిండు కాక. అయ్య పేరు ప్రభాకర్, నింగిలో సూర్యుడు, కొడుకు పేరు చంద్రహాస్, నింగిలో చంద్రుడు. ఇద్దరు కలిసి సూర్యచంద్రుడు నింగిలో ఉండేవాళ్ళు నేలకు దిగొచ్చి రచ్చ రచ్చ చేసిరు. రామ్నగర్లో రామ్నగర్లో ఏరియాలో అంటున్నాడు, హైదరాబాద్లో గల్లీలో ఉండే పోరడు, కాలనీలో ఉండే పోరడు ఎలా రచ్చ చేస్తారో, ఏ విధంగా మాస్ మసాలా సినిమా అందిస్తారో ఆ విధంగా అందించారనమాట. యాటిట్యూడ్ బయట మాత్రమే అయ్యే, తెర మీద మాత్రం కిర్రాక్ యాటిట్యూడ్ చూపించాడు. ఒక హీరోకు ఉండాల్సిన లక్షణాలు ప్రతి ఒక్కటి కనపడ్డాయి. హీరోయిన్లు అయితే ఫస్ట్ హీరోయిన్ అయితే చాలా చాలా అంటే శైలి అయితే చాలా క్యూట్గా ఉంది. ఇద్దరు హీరోయిన్లు వచ్చిపోతారు కానీ నార్మల్గా ఉంటారు. వాళ్ళ వాళ్ళ పాత్ర వరకు వాళ్ళు బాగానే పోషించారు. కానీ రామ్నగర్ బన్నీ గారు రచ్చ రచ్చ చేసి నాకైతే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా శైలు పాత్ర కూడా సూపర్గా ఉంది సినిమాకి. అక్కడ ఎక్కడ కూడా బోరింగ్ అనేది లేదు. చాలా అంటే చాలా ఉంది. పాటలు బాగున్నాయి. ఒకటి కొంచెం క్రైయింగ్ సాంగ్ ఒకటి వస్తుంది, దాంట్లో అయితే సూపర్గా చేసిన ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే కొత్తగా తొలి పరిచయం అని కూడా వేసారు. అయ్యకు తగ్గ తనయుడే కాదు, అంతకు మించి అను అనుకోవచ్చు. నిజంగా రియల్లీ రియల్లీ గ్రేట్, మంచి సినిమా పడ్డది. ఫస్ట్ సినిమాతోటే హిట్ కొట్టిండు మనడు రామ్నగర్ బన్నీగా. రచ్చ రచ్చ. తర్వాత మన బన్నీ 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 అని ఉంది కదా, దీంట్లో కూడా ఆ టైప్లో కొంచెం ట్యూబ్లో చిన్న చిన్న లిరిక్స్ ఉంటాయి అనమాట. నిజంగా రియల్లీ గ్రేట్ రామ్నగర్ బన్నీగా మనోడైతే ఖతర్నాక్ చేసిండు. చంద్రహాస్ సూపర్ డూపర్ హిట్ నాన్న, నీకైతే ఫస్ట్ మూవీ అని చెప్పేసి నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవడో ఏదో ట్రోల్ చేసినా కానీ ఆ ట్రోలింగ్ నీకు నిజంగా యాటిట్యూడ్ స్టార్గా నీకు పేరు పెట్టింది ఎవడో కానీ ఆడికి దండాలు పెడుతున్నా. ఆ పేరు నీకు ఈరోజు చాలా అంటే చాలా బెస్ట్గా అనుకోవచ్చు. నేను రావటానికి కారణం కూడా నీ ట్రోలింగ్ వల్లనే, నిన్ను చేసిన ట్రోలింగ్ వల్లనే నీకు ఆ యాటిట్యూడ్ స్టార్ అనే పేరు రావడం వల్లనే వచ్చిన. మీ అయ్య పేరు ప్రభాకరే, నా పేరు కూడా ప్రభాకరే, అందుకని ఒకటి వచ్చేసిన. సో నింగిలో చంద్రుడు మీ నాన్న, నింగిలో సూర్యచంద్రుడు నిజంగా నువ్వు మీ నాన్న అనుకోలే. రియల్లీ గ్రేట్, మంచి మూవీ మాటది.
చెప్పండి అన్న. ఎలా అనిపించింది అన్న సినిమా?
రామ్నగర్ బ బన్నీ ఆ, బాగుంది సినిమా, బాగుంది.
గట్టిగా చెప్పండి. ఆ, ఆ. మీకు ఏం నచ్చింది మూవీలో ఎక్కువ?
ప్రజెంట్ ఉన్న జనరేషన్ గురించి తీశారు. అబ్బాయిలు ఒక ఫ్రెండ్ లవర్ లవ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కాన్సెప్ట్.
ఉమ్. ఉమ్.
లవ్లో ఫెయిల్ అయినడు ఇప్పుడున్న ప్రజెంట్ ఇప్పుడు ఎలాగైతుందో బయట వాస్తవం చూపించాడు.
ఉమ్. కామెడీ వర్కౌట్ అయిందా మన మూవీలో?
కామెడీ బాగుంది.
ఉమ్.
కా- ఇప్పుడున్న అతని మీద కొంచెం ట్రోలింగ్స్ అవి జరుగుతున్నాయి, యాటిట్యూడ్ స్టార్ అని చెప్పేసి.
జనరేషన్. అవునవును. అవునవును.
అది ఓన్లీ ఓన్లీ ఆ స్టేజ్ వరకే ఉంది అది.
ఉమ్.
సినిమాలో అయితే అసలు డాన్స్ పరంగా కానీ యాక్టింగ్ పరంగా కానీ అయితే బాగా చేశాడు అబ్బాయి. ఫ్యూచర్లో మంచి స్టార్ అవుతాడు.
ఫైటింగ్స్ ఎలా చేశాడు అన్న మరి?
ఫైటింగ్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ అదిరిపోయినాయి.
ఉమ్. అంటే నిజంగా ఓవరాల్ స్టోరీ కూడా మొత్తం బాగుందా?
అవును, చాలా బాగుందండి అది.
అంటే ఫస్ట్ సినిమా కదా, డైలాగ్స్ అవన్నీ ఎలా చెప్పాడు?
లేదు, తను ఒక నాలుగైదు సినిమాలు ఎక్స్పీరియన్స్ ఉన్న అబ్బాయిలాగే చేశాడు.
ఉమ్.
ఉమ్, చాలా బాగా వర్కౌట్ ఉంది కామెడీ కానీ ఆ లవ్ ట్రాక్ కానీ అంతా.
అంటే ఫాదర్ సెంటిమెంట్ అది ఎలా అనిపించింది మరి?
మన డీజే టిల్లులో ఫాదర్ అండ్ సన్ ఎలాగైతే ఉందో సేమ్ ఆ కాన్సెప్ట్.
ఆ.
ఉమ్.
అంటే నలుగురు ముగ్గురు నలుగురు హీరోయిన్స్ ఉన్నట్టున్నారు కదా, అది ఎలా అనిపించింది మరి?
అవునండి, అది అంటే అదే ఇప్పుడు అంటున్నా కదా, ఇప్పుడున్న జనరేషన్ అబ్బాయికి ఒక అమ్మాయితో లవ్ ఎవరు సెట్ అవ్వట్లా.
ఉమ్.
ఒక ఏజ్లో ఒకరు, ఒక ఏజ్లో ఒకరు, దానికన్నా బెస్ట్ అమ్మాయి అయితే ఇంకొకరు.
ఉమ్.
సో అలాగే మన రియల్ లైఫ్లో ఉన్న క్యారెక్టర్ని బయట చూపించాడు.
ఉమ్.
నాకైతే బాగా నచ్చింది.